A P cabinet ministers ఒక్కొక్కరు ఒక్కో రకమైనటువంటి స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నారు. ఒకరేమో హిందీ పెద్దమ్మ భాష అంటే, మరొకరు హిందీ నేషనల్ లాంగ్వేజ్ అని చెప్తూ ఉన్నారు. లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది ఏమిటనంటే, అసలు ఈ రాష్ట్రాన్ని ఎటువైపు నడిపించాలనుకుంటున్నారు, ఈ ప్రజల కోసం ఏం చేయాలనుకుంటున్నారు, మీకేమైనా ఒక ఫోకస్ ఉందా, ఒక క్లారిటీ ఉందా, ఏ విధానంతో ముందుకు వెళ్ళాలి అనే స్పష్టత ఉందా అని ఒక ప్రాథమికమైనటువంటి ప్రశ్న ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. బీజేపీ మీ పవర్లో పార్ట్నర్ అయినంత మాత్రాన రాష్ట్ర ప్రయోజనాల్ని, తెలుగు సంస్కృతిని, తెలుగు జాతి గుర్తింపుని తాకట్టు పెట్టాల్సిన అవసరం ఉందా? పక్కనున్నటువంటి రాష్ట్రాలు ముక్త కంఠంతో హిందీని ప్రతిఘటిస్తూ మాకు మాతృభాష, లింక్ లాంగ్వేజ్ ఇంగ్లీషు సరిపోతాయి, మా మీద హిందీని రుద్దొద్దు, హిందీ స్టాంప్ వేయొద్దు అని కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, కేరళ అన్ని రాష్ట్రాల్లో కూడా ద్విభాషా సూత్రంతో మా పిల్లల మీద భారం పెట్టొద్దు, సైంటిఫిక్ టెంపర్ ఇవ్వాలి, వాళ్ళకి అనేక రకమైనటువంటి నాలెడ్జ్ ఇచ్చేటువంటి సైన్స్, మ్యాథమెటిక్స్, సోషల్ స్టడీస్ ఇట్లాంటి సబ్జెక్ట్స్ పెట్టాలి అని చెప్పి ఆ ముఖ్యమంత్రులు అందరూ కూడా ప్రతిఘటిస్తూ ఉంటే,
ஆக இந்தியாவினுடைய ஒருமைப்பாட்டிற்கு குந்தகம் விளைவிக்கக்கூடிய வகையில் இது நிச்சயமாக அமையும். எனவே அதை உடனடியாக அவர் திரும்ப பெற வேண்டும் என்று திராவிட முன்னேற்றக் கழகத்தின் சார்பில் நான் வலியுறுத்துகிறேன்.
Hindi is largest speaking language, this is not national language. Hindi के लिए इतना कोशिश कर रहा है मोदी जी या नहीं तो भारतीय जनता पार्टी, तेलुगु के लिए आप क्या फैसिलिटी दिए? सिविल एग्जाम्स में तेलुगु लैंग्वेज पूरा निकल दे, ऑप्शनल रहा तो किसी को दिक्कत नहीं है। ये आप जबरदस्ती हमारे पे मोर मारने के लिए कोशिश मत करो।
ఓన్లీ ఆడ్ పర్సన్ అవుట్ లాగా ఈరోజు సౌత్ ఇండియాలో ఆంధ్రప్రదేశ్ మాత్రమే ఒక స్పష్టత లేకుండా, ఒక ఫోకస్ లేకుండా, ఏమి మనం విద్యార్థులకు ఇస్తాము, ఏమి మనం నేర్పిస్తాము అనేటువంటి దాని మీద ఒక విధానం లేకుండా పనిచేస్తున్న పరిస్థితి చూస్తున్నాము. ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఎయిత్ షెడ్యూల్లో ట్వంటీ టూ లాంగ్వేజెస్ ఉన్నాయి. తమిళ్, తెలుగు, మలయాళం, కన్నడ, మరాఠీ, ఒడియా, బెంగాలీ, హిందీ ఇలా అనేక భాషలు ఉన్నాయి. ఈ భాషలన్నిటికీ same status, same respect, same identity, ఇవన్నిటికి కూడా ఒకే రకమైనటువంటి గుర్తింపు, గౌరవం ఉన్నాయి. మరి అలాంటి పరిస్థితిలో ఒకరు పెద్ద తల్లి, చిన్న తల్లి, బుజ్జి తల్లి, తల్లి, ఇట్లా అనేక రకాలు ఎలా ఉంటారు. అన్నీ ఒకటే ప్లాట్ఫామ్ మీద ఉన్నాయి, ఒకే level of respect and identity కలిగి ఉన్నాయి. ముందు పుట్టిన వాళ్ళేమో అమ్మ, వెనక పుట్టిన వాళ్ళేమో పెద్దమ్మ అవుతారు ఎక్కడైనా. మన రాష్ట్ర క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రివర్యులు, పంచాయతీరాజ్ మినిస్టర్ ఏమంటారంటే హిందీ పెద్దమ్మ, తెలుగు అమ్మ అని చెప్తున్నారు.
మన మాతృభాష అమ్మ అయితే దాని మన పెద్దమ్మ భాష హిందీ.
రెండు వేల సంవత్సరాల క్రితమే పుట్టి ఒక క్లాసికల్ లాంగ్వేజ్ స్టేటస్ కలిగినటువంటి తెలుగు అమ్మ అయితే, నిన్నగాక మొన్న వచ్చినటువంటి, అంటే ఒక ద్రవిడియన్ నేటివ్ లాంగ్వేజ్ అనేటువంటిది తెలుగు. ఇండో యూరోపియన్ లాంగ్వేజ్ నిన్నగాక మొన్న ఈ దేశానికి వలస వచ్చినటువంటి భాష, ఎనిమిది సంవ ఎనిమిది వందల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి హిందీ ఎలా పెద్దమ్మ అవుతుంది? ముందు పుట్టిన భాష తెలుగు అయితే తర్వాత పుట్టినటువంటి భాష తల్లికి పెద్ద తల్లి, పెద్దమ్మ ఎట్లా అవుతుంది? అంటే ఇంత బాధ్యతారహితంగా ఎలా మాట్లాడతారు? ఇట్లాంటి స్టేట్మెంట్స్ ఇచ్చి ఏ విధంగా ప్రజలను తప్పుదోవ పట్టించే వైపు ఒక బాధ్యత కలిగినటువంటి క్యాబినెట్ మినిస్టర్గా ఉన్నటువంటి పంచాయతీరాజ్ మంత్రి గారు మాట్లాడతారు అనేటువంటిది లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తున్నటువంటి అంశం. ఇదొక వైపు అయితే, మరొక వైపు పంతొమ్మిది వందల యాభైలో మనం రాజ్యాంగాన్ని ఆమోదించుకునేటువంటి సమయంలో India is becoming a republic. ఆ సమయంలో ఈ దేశంలో multi lingual, multi cultural diversity ఉన్నటువంటి నేషన్ కాబట్టి ఇలాంటి యూనిటీ ఇన్ డైవర్సిటీని మేము ప్రొటెక్ట్ చేస్తామని ఒక ప్రామిస్తో ఒక రాజ్యాంగాన్ని ఆమోదం చేసుకుంటూ అప్పుడు ఏం చెప్పుకున్నాము అని అంటే, ఒక నేషనల్ లాంగ్వేజ్ అనేది ఈ దేశానికి లేదు అని ఒక కాన్షియస్ డెసిషన్ని అప్పుడున్నటువంటి forefathers, framers of the constitution కానీ, ఆ రాజ్యాంగాన్ని ఆమోదించినటువంటి రాజ్యాంగ సభ కానీ ఒక నిర్ణయం తీసుకుని only official language for communication ఇంగ్లీష్తో మొదలవుతుంది, తర్వాత దాన్ని మనం హిందీగా మార్చుకోవచ్చు అనేటువంటి ఒక అవకాశాన్ని రాజ్యాంగంలో పెట్టింది. ఒకవేళ ఏదైనా నేషనల్ లాంగ్వేజ్ అని మనం ప్రకటించాల్సిన పరిస్థితి వస్తే కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ చేయాలి, రాజ్యాంగ సవరణ చేస్తే తప్ప నేషనల్ లాంగ్వేజ్ అని చెప్పడానికి అవకాశం లేని పరిస్థితిలో మరి ఇక్కడ విద్యాశాఖ మంత్రి సాక్షాత్తు విద్యను బోధించి ఒక కొత్త తరాన్ని నిర్మించేటువంటి ప్రక్రియలో ఉన్న ప్రభుత్వం బాధ్యతారహితంగా హిందీ నేషనల్ లాంగ్వేజ్ అని ఎట్లా మాట్లాడతారు?
But at the same time, Hindi is our, our national language.
No, it's not. It's not a national language.
It is our national language, and we should.
No.
ఇలాంటి multi cultural diversity, lingual diversity, pluralism ఉన్నటువంటి కంట్రీస్ మన చుట్టూ ఉన్నటువంటి చైనా కానీ, నేపాల్ కానీ, భూటాన్ కానీ, శ్రీలంక కానీ, వెస్ట్లో ఉన్నటువంటి కెనడా కానీ, బెల్జియం కానీ, వారెవరు కూడా they have not decided and declared any national language. అదే స్టాండ్ ఈరోజు ఇండియాలో కూడా ఉంటే మరి లక్షలాది మంది పిల్లలకు విద్యను బోధించాల్సినటువంటి, విద్యా విధానాలు తీసుకురావాల్సినటువంటి శాఖను పోషిస్తూ ఉన్న విద్యాశాఖ మంత్రి ఒకవైపు యాంకర్ తప్పు కాదు అంటున్నా కూడా లేదు, it's national language, Hindi is a national language, yes అని ఎలా మాట్లాడతారు? అంత అవగాహన రాహిత్యంగా, బాధ్యత రాహిత్యంగా, ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా స్టేట్మెంట్స్ ఈ ఏపీ క్యాబినెట్ మినిస్టర్స్ ఎలా ఇస్తారు? ఈ హిందీ ఇంపోజిషన్ అనేటువంటిది వాస్తవంగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ స్టార్ట్ చేసింది. కాంగ్రెస్ కేంద్రంలో ఉన్నప్పుడే హిందీని ఇంపోజ్ చేయాలనేటువంటి ఒక ప్రయత్నం, ఆ ప్రయత్నం జరుగుతున్నప్పుడు తీవ్రమైనటువంటి ప్రతిఘటన ముఖ్యంగా దక్షిణ రాష్ట్రాల నుంచి, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాల నుంచి వచ్చినప్పుడు ఒక కొంతవరకు దాని మీద సైలెంట్ అయ్యి ఆ విషయంలో వెనక్కి తగ్గడం అనేది జరిగింది. కానీ ఇప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ మరింత బలవంతంగా హిందీని రకరకాల రూపాల్లో రుద్దాలనేటువంటి ప్రయత్నం చేస్తూ వస్తున్నది.
कि देश की एक भाषा हो जिसके कारण विदेशी भाषाओं को जगह न और देश की एक भाषा हो, इसी दृष्टि को ध्यान में रखते हुए हमारे पुरखों ने, हमारे स्वातंत्र्य सेनानियों ने राजभाषा की कल्पना की थी और राजभाषा के रूप में हिंदी को स्वीकार किया।
ఐఐటి, ఎయిమ్స్ లాంటి సెంట్రల్ యూనివర్సిటీస్ ఇట్లాంటి చోట కూడా హిందీలో టీచ్ చేయాలనేటువంటిది home minister committee, official language కమిటీకి హెడ్గా ఉండి ఐదు సంవత్సరాలకు ఒక్కసారి ఇవ్వాల్సిన రిపోర్టు రెండు సంవత్సరాలకి మూడు సంవత్సరాలకి అనేక రిపోర్ట్లు ఇచ్చేసి ఈరోజు హిందీలో ద్వారా టీచింగ్ జరగాలని, టెక్నికల్ నాన్ టెక్నికల్ ఎడ్యుకేషన్లో కూడా హిందీ ద్వారా చెప్పాలని అంటూ ఉంటే ఐపీసీ, ఎవిడెన్స్ యాక్ట్ లాంటి చట్టాలను ఈరోజు భారత్ న్యాయ సంహిత, భారత్ నాగరిక్ సురక్ష సంహిత, భారత్ సాక్ష్య అధినయ అని ఇట్లాంటి పేర్లు పెట్టేస్తే అర్థం కానటువంటి, అంటే ఒక ఒక ముప్పై నలభై శాతం మంది మాట్లాడే భాషను తీసుకుని వచ్చి దేశం మొత్తం మీద రుద్ది అర్థం కానటువంటి పిఎంఎంకే యోజన అంటే ప్రధానమంత్రి ముద్ర యోజన ఇట్లాంటి పేర్లు పెట్టేసేస్తే ఏ రకంగా మనకు అర్థమవుతుంది? అది ఏ రకంగా ఈ ఇక్కడున్నటువంటి ప్రజలు అర్థం చేసుకోవాలి? ఇదొక వైపు అయితే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఇంగ్లీష్, హిందీ తప్ప ఇరవై రెండు భాషలు ఉంటే ఏ భాషలో మదర్ టంగ్ ఉన్నదో ఆ భాషలో వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసేటువంటి అవకాశం ఉన్నదాన్ని కూడా ఈరోజు తీసేసి బీజేపీ ప్రభుత్వం కేవలం హిందీ, ఇంగ్లీష్లో మాత్రమే చేస్తూ ఉంటే కర్ణాటకలో ఒక చిన్న స్టడీ చేయడం జరిగింది. అక్కడ ఈ Indian banking services personnel recruitment చేసేటువంటి బోర్డు టూ థౌజండ్ ఫోర్టీన్లో కేవలం ఇంగ్లీష్, హిందీలో మాత్రమే ఈ competitive exams, even clerical exams కూడా, క్లరికల్ పోస్టులకు కూడా టూ థౌజండ్ నైన్టీన్ ఆన్వర్డ్స్ ఈ హిందీ, ఇంగ్లీష్లోనే పెట్టడం వల్ల ఏం జరిగింది అని అంటే కన్నడిగాసు కేవలం టెన్ పర్సెంటే రిక్రూట్ అయ్యారు. నైంటీ పర్సెంట్ అంటే లోకల్గా ఉన్నటువంటి తుళు, తమిళ్, తెలుగు, కన్నడ మాట్లాడే కన్నడిగాసు కేవలం టెన్ పర్సెంటే వస్తే నైంటీ పర్సెంట్ అదర్స్ రావడం వల్ల బ్యాంకింగ్ సర్వీసెస్ గ్రామీణ ప్రాంతంలో కన్నడ తప్ప వేరే భాష రాని వాళ్ళు బ్యాంక్కి వెళితే వాళ్ళకి అర్థం కానటువంటి పరిస్థితిలో విపరీతమైనటువంటి కమోషన్ రావడం అనేది మనం కర్ణాటకలో చూసాం.
Employment.
ఇది Karnataka madam.
You have okay. So this is India. This is India.
India ಆದ್ರೆ ಈ ಕರ್ನಾಟಕದಲ್ಲಿ ಕನ್ನಡ main first.
This is in, I will not speak Kannada for sure.
ಮಾತಾಡೋದೇ ಇಲ್ವಾ?
No.
ಯಾಕೆ ಮಾತಾಡೋದಿಲ್ಲ Kannada?
Hindi. I don't know. I will never speak Kannada.
అంతేకాదు, ఇంకా మెట్రో రైల్లో అనౌన్స్మెంట్స్ కానీ ఫ్లైట్స్లో అనౌన్స్మెంట్స్ కానీ కేవలం హిందీ, ఇంగ్లీష్ మాత్రమే చేస్తే అర్థం కానటువంటి వాళ్ళు, ముఖ్యంగా సామాన్యులు, పేదలు, అలాగే చిన్న చిన్న ప్రయాణాలు చేసేటువంటి వాళ్ళు ఎలా అర్థం చేసుకుంటారు? ప్రతి వ్యక్తికి ఈ దేశంలో రైట్ టు ఇన్ఫర్మేషన్ ఉంది, రైట్ టు సేఫ్టీ ఉంది. ఉదాహరణకి ఇప్పుడు బెంగళూరు నుంచి చెన్నై, చెన్నై నుంచి విజయవాడ ఇట్లా ప్రయాణం చేసేటువంటి వాళ్ళకి నువ్వు కేవలం ఆ అనౌన్స్మెంట్స్ నువ్వు హిందీలో చెప్తే ఏమర్థం అవుతుంది? అప్పుడు వాళ్ళకి రైట్ టు సేఫ్టీ అనేది ఉల్లంఘన జరిగినట్టే కదా, రైట్ ఇన్ఫర్మేషన్ ఉల్లంఘన జరిగినట్టే కదా. ఈ రకమైనటువంటి పరిస్థితి ఎందుకు? ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్ కూడా flight take off place, landing ప్లేస్లో ఉన్న లాంగ్వేజెస్ ఇంగ్లీష్తో పాటు చెప్తున్నారు. అంటే వారికి అర్థమయ్యే విధంగా సేఫ్టీ రెగ్యులేషన్స్ కానీ సేఫ్టీ సూచనలు కానీ వారు ఆ భాషల్లో ఇస్తున్న పరిస్థితిలో కేవలం ఈ రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎందుకు డిప్రైవ్ కావాలి? ఒకవైపు మహారాష్ట్ర మేము మళ్ళీ టూ లాంగ్వేజ్ పాలసీలోనే ఉంటాము, మరాఠీ ఇంగ్లీష్ చాలని.
मराठी ही सक्तीची आहे, दुसरी भाषा आपण इंग्रजी म्हटली, तिसरी भाषा आपण हिंदी म्हटली. त्यावर अनेकांनी प्रश्नचिन्ह उपस्थित केल्यानंतर आपण सतरा जूनला हा जी आर बदलला आणि यामध्ये सांगितलं की कुठलीही भारतीय भाषा तिसरी भाषा म्हणून शिकता येईल. आणि त्याही जी आर मध्ये आपण सांगितलं मराठी सक्तीची, सक्तीची भाषा कुठली? मराठी. आणि तिसरी भाषा म्हणून कोणतीही भारतीय भाषा शिकता येईल अशा प्रकारचा स्पष्टपणे जी आर काढला.
అదే అదేవిధంగా ఈస్టర్న్ ఇండియాలో కూడా బెంగాల్, ఒడిశా ఇలా అనేక రాష్ట్రాలు తమ భాషను ప్రొటెక్ట్ చేసుకోవడానికి, తమ సంస్కృతిని ప్రొటెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే కేవలం ఆడ్ పర్సన్ అవుట్ లాగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వం మాత్రమే ఎందుకు తెలుగు జాతి సంస్కృతిని కానీ తెలుగు జాతి గుర్తింపు గౌరవాన్ని కానీ తాకట్టు పెట్టే పరిస్థితిలో ఉన్నది? ప్రజలందరూ కూడా ఆలోచించాలని లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తూ ఉన్నది. మరొక వైపు విద్యార్థులపై భారం పడకుండా వారు సైన్స్, సోషల్, మ్యాథమెటిక్స్ లాంటి లాంగ్వేజెస్ సబ్జెక్ట్స్ నేర్చుకోవడం మానేసి లాంగ్వేజెస్ నేర్చుకోండి, దానిలో పొరపాటు ఏముంది, లాంగ్వేజెస్ నేర్చుకోండి తప్పేముంది అని అంటే తప్పు ఉందని ఎవరూ చెప్పడం లేదు. ఎన్ని భాషలైనా కూడా నేర్చుకోవచ్చు, దానికి ఇబ్బంది ఏం లేదు. కానీ ఆ ఆప్షన్ స్టూడెంట్కి ఉండాలి. కంపల్సరీగా నేర్చుకోవాల్సినటువంటి అంశాలు ఏమిటి? English medium medium of instruction ద్వారా నేర్చుకోవడం ద్వారా తెలుగు అనేటువంటిది మాతృభాష పదో తరగతి వరకు కంపల్సరీగా పెట్టడం ద్వారా ఒకవైపు మాతృభాష వస్తుంది, మరొక వైపు ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ వస్తుంది. తెలంగాణలో సిబిఎస్ఈ స్కూల్స్లో తెలుగు కంపల్సరీ చేశారు. ఆంధ్రప్రదేశ్లో సిబిఎస్ఈ కానీ ఐసిఎస్ఈ కానీ నేర్చుకునేటువంటి సిలబస్ ఉన్న దగ్గర మీరు తెలుగు ఎందుకు కంపల్సరీ చేయడం లేదు? తెలుగు ఖచ్చితంగా కంపల్సరీ చేసి తీరాలి. ఈ తెలుగు రాష్ట్రాల్లో చదువుకునే ప్రతి విద్యార్థికి పదో తరగతి వరకు ఖచ్చితంగా ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు ఉండి తీరాల్సిందే. ఇక ఇంగ్లీష్ ఎందుకు అని అంటే ఒక link language, not only for entire world but also in India. Why? Because ఇప్పుడు హిందీని మీరు ఇంపోజ్ చేస్తే హిందీ వచ్చిన వాళ్ళకి అది అడ్వాంటేజ్ అవుతుంది, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఎలా అడ్వాంటేజ్ అవుతుంది? ఇంగ్లీష్ లింక్ లాంగ్వేజ్ అనేది అందరికీ న్యూట్రల్గా ఉంటుంది, అందరికీ ఒకే అడ్వాంటేజ్ ఒకే డిసడ్వాంటేజ్ ఉంటుంది. మనకేమి ఇంగ్లీష్ అంటే ప్రేమ, బ్రిటిష్ వాళ్ళు అంటే ప్రేమ కాదు. కానీ ఎదుగుతున్నటువంటి క్రమంలో ప్రపంచంలో ఈరోజు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఇన్ని లక్షల ఉద్యోగాలు వచ్చినాయి మన దేశం వాళ్ళకంటే ఇంగ్లీష్ వల్లే కదా. కెనడాలో పంజాబీస్ ఉన్నారు, గుజరాతీస్ ఉన్నారు, ఇంగ్లీ ఇంగ్లాండ్లో గుజరాతీస్ ఉన్నారంటే వాళ్ళు గుజరాతీ పంజాబీ నేర్చుకుంటే వెళ్ళలేదు కదా, ఇంగ్లీష్ నేర్చుకుంటే కదా అక్కడికి వెళ్ళి రకరకాలైనటువంటి వ్యాపారాలు చేస్తున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. అలాంటి అవకాశం పేద ప్రజలకు రావాలి అని అంటే తప్పకుండా వీరికి ఇంగ్లీష్ ఎక్స్పోజర్ ఉండాలి, ఇంగ్లీష్ లాంగ్వేజ్ మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్గా ఉండాలి. దానితో పాటు మాతృభాష నేర్చుకుంటారు చాలు. అంతకుమించి నేర్చుకోవాలనుకుంటే జర్మన్ కానీ, ఫ్రెంచ్ కానీ, ఇటాలియన్ కానీ, స్పానిష్ కానీ, ఈవెన్ హిందీ కానీ స్టూడెంట్స్ చాయిస్ మీద మనం ఆఫర్ చేయొచ్చు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక స్పష్టత ఉండాలి, ఒక ఫోకస్ ఉండాలి, ఒక పాలసీ ఉండాలి. ఆ పాలసీకి అనుగుణంగానే మంత్రులందరూ కూడా మాట్లాడాలి. కానీ ఎవరికి తోచినట్టు వాళ్ళు ఎక్కడ నచ్చినట్టుగా అక్కడ ఎక్కడికంటే అక్కడికి వెళ్ళి ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చి ప్రజలను తప్పుదోవ పట్టించి విద్యార్థులపై భారం పెట్టేటువంటి పరిస్థితి కాకుండా ఈ ప్రభుత్వం రాష్ట్ర ప్రయోజనాలు కాపాడాలి, తెలుగు జాతి ప్రయోజనాలు కాపాడాలి, తెలుగు సంస్కృతిని కాపాడాలి. అనవసరమైనటువంటి బలవంతపు రుద్దడం అనేటువంటిది హిందీ మేము ఒప్పుకోము. పిల్లలకి భారం అనేటువంటిది లేకుండా టూ లాంగ్వేజ్ పాలసీతో English medium of instruction tenth class వరకు ఎలాంటి సిలబస్ అయినా సరే మాతృభాష తెలుగు నేర్చుకునే విధంగా ముందుకు వెళ్ళాలి. అలాంటి ఒక విధాన నిర్ణయంతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పి లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది.